టమాటా సాగుకు ప్రధాన పొలం తయారీ, ప్రధాన పొలంలో టమాటా మొక్కలు నాటుకోవడం మరియు ఎరువుల యాజమాన్యం. టమాటా సాగుకు ప్రధాన పొలం తయారు చేసుకోవడం. టమాటా పంటకి భూమిలో ఎటువంటి మురుగునీరు ఆగకుండా నీరు బాగా ఇంకే ఎర్ర గరప నేలలు అనుకూలంగా ఉంటాయి. వర్షాకాలంలో తేలికపాటి నేలల్లో కూడా టమాటా పంటని సాగు చేసుకోవచ్చు. మురుగునీరు బయటికి పంపించే వసతి లేని భూములు మరియు చౌడు భూములు టమాటా పంటకి అనుకూలంగా ఉండవు. భూమిలో ఉదజని సూచిక ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు ఉండి సేంద్రియ పదార్థం తగుపాళ్లలో ఉన్న భూములను ఎంచుకోవడం ఉత్తమం. నారు నాటుకునే ముందు ప్రధాన పొలంని రెండు నుండి మూడు సార్లు గుల్లగా దున్నుకోవాలి. ఆఖరి దుక్కిలో ఎకరానికి ఆరు నుండి ఎనిమిది టన్నుల పశువుల ఎరువు వేసి కలియదున్నాలి. తర్వాత యాభై నుండి అరవై సెంటీమీటర్ల దూరంలో ఉండే విధంగా బోదేలను ఏర్పాటు చేసుకోవాలి. ప్రధాన పొలంలో టమాటా మొక్కలు నాటుకోవడం. టమాటా నారుని దఫాదఫాలుగా నాటుకున్నట్లయితే పంట కోత కూడా వివిధ దశలలో వచ్చి మార్కెట్లో ధరలు ఆటుపోట్లని కూడా తట్టుకునే విధంగా ఉంటుంది. సాధారణంగా వర్షాకాలం ఖరీఫ్ పంటగా అయితే జూన్, జూలైలో, శీతాకాలం పంటగా అయితే అక్టోబర్, నవంబర్ మాసాలలో, వేసవి పంటగా అయితే జనవరి, ఫిబ్రవరి మాసాలలో మొక్కలను నాటుకోవాలి. టమాటా మొక్కలు నాటే రెండు వరుసల మధ్య దూరం అరవై సెంటీమీటర్లు మరియు నాటే మొక్కల మధ్య దూరం నలభై ఐదు సెంటీమీటర్లు ఉండే విధంగా టమాటా మొక్కలు నాటుకోవాలి. ఈ విధంగా నాటుకున్నట్లయితే ఎకరాకి ఏడు వేల నుండి ఎనిమిది వేల మొక్కల వరకు నాటుకునే వీలుంటుంది. సాధారణంగా అక్టోబర్, నవంబర్ మాసాల్లో సాగు చేసుకునే పంటకు నీటి ఎద్దడి ఉండకపోవడమే కాకుండా చీడపీడల సమస్య కూడా చాలా తక్కువగా ఉండి అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ శీతాకాలంలో ఎక్కువ విస్తీర్ణంలో టమాటా పంట సాగు చేయడం మూలంగా ధరలు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. టమాటా పంటని డ్రిప్ పద్ధతిలో సాగు చేసుకున్నట్లయితే రెండు వరుసల మధ్య దూరం అరవై నుండి వంద సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య ముప్పై సెంటీమీటర్లు ఉండే విధంగా మొక్కలను నాటుకోవాలి. డ్రిప్ పద్ధతిలో టమాటాని సాగు చేసుకోవడం ద్వారా మొక్కలకు వేరుకుళ్ళు సమస్య తగ్గటమే కాకుండా కలుపు సమస్య చాలా వరకు తగ్గి కాయ నాణ్యత పెరుగుతుంది. టమాటా నారుని నాటుకున్న తర్వాత ప్రతి ఇరవై ఐదు నుండి ముప్పై వరుసలకు రెండు వరుసలలో బంతిని ఎర్ర పంటగా వేయడం ద్వారా కాయతొలుచు పురుగు మరియు పిండినల్లి ఉధృతిని నివారించే అవకాశం ఉంటుంది. టమాటా పంటలలో ఎరువుల యాజమాన్యం. టమాటా పంటలో దిగుబడి మరియు కాయ నాణ్యత అనేది పంటకి అందించే పోషకాల మీద ఆధారపడి ఉంటుంది. సరైన పాళ్లలో నత్రజని, పొటాష్ అందించడం ద్వారా కాయ పరిమాణం, కాయ రంగు, నాణ్యత వృద్ధి చెంది దిగుబడి కూడా పెరుగుతుంది. టమాటా మొక్కలు నాటేటప్పుడు ఎకరానికి నూట యాభై కిలోల సూపర్ ఫాస్ఫేట్ మరియు నలభై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని వేయాలి. యాభై నుండి అరవై కిలోల నత్రజనిని మూడు సమపాళ్లుగా చేసి నాటిన ముప్పై, నలభై ఐదు మరియు అరవైవ రోజున పైపాటుగా వేసి బోదెలు ఎగదోయాలి. అదేవిధంగా పూత దశలో లీటర్ నీటికి ఇరవై గ్రాములు ఉండే విధంగా నీటిలో కరిగే యూరియాని కలిపి పిచికారీ చేసినట్లయితే పదిహేను నుండి ఇరవై శాతం దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. టమాటా పంటలలో సూక్ష్మ పోషకాలు కూడా పెరుగుదల మరియు దిగుబడి పెంచడంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. టమాటాలో మొక్కలు నాటే ముందు ఎనభై నుండి పన్నెండు కిలోలు ఒక ఎకరానికి బోరాక్స్ వేసినట్లయితే మొక్కలకు బోరాన్ సమపాళ్లలో అంది కాయలు పగలకుండా ఉంటాయి. అదేవిధంగా మొక్కలు నాటిన ముప్పై నుండి నలభై ఐదు రోజులకు లీటర్ నీటికి ఐదు గ్రాములు ఉండే విధంగా జింక్ సల్ఫేట్ని పిచికారీ చేసినట్లయితే దిగుబడి పదిహేను నుండి ఇరవై శాతం పెరిగే అవకాశం ఉంటుంది. పూత దశలో రెండు నాలుగు డి అనే మందుని రెండు మిల్లీగ్రాములు ఒక లీటర్ నీటికి ఉండే విధంగా లేదా ప్లానోపెక్స్ అనే మందుని ఒక మిల్లీలీటరు నాలుగు లీటర్ల నీటికి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే పూత, పిందె రాలడం నిలిచి ఎండాకాలంలో మంచి దిగుబడి వస్తుంది. ఇసుకతో కూడిన భూములలో వర్షాకాలంలో వర్షపు నీరు ద్వారా పోషకాలు భూమిలో ఇంకిపోయే అవకాశం ఉంటుంది. కనుక నత్రజని మరియు పొటాష్తో కూడిన ఎరువులను ఎక్కువ మొత్తంలో ఇవ్వాల్సి ఉంటుంది. టమాటా సాగులో జీవన ఎరువులు వాడటం ద్వారా సాగు ఖర్చు తగ్గించడమే కాకుండా ఇరవై ఐదు శాతం వరకు రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించవచ్చు. వాతావరణ కాలుష్యాన్ని కూడా తగ్గించవచ్చు.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.